హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నేను మీ రవిదేవరపల్లి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మా బంధువుల ఇంటి దగ్గర బూర్లు తయారు చేశారు. అది ఎలా తయారవుతుంది, దానికి కావాల్సిన వస్తువులు ఏంటన్నది మీకు చెప్తాను ఫ్రెండ్స్. బూరు తయారీ విధానం చాలా బాగుంది, చూడండి ఫ్రెండ్స్. 2 కేజీలన్నర మినప్పప్పుతో సాయి మినపప్పు రేపొద్దున్న బూరెలు చేస్తామనగా ఈ నైట్ మనం నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న మినపప్పును మేము ఆడిచ్చాం ఫ్రెండ్స్. 2 కేజీలన్నరకి ఎన్ని బూరెలు వస్తాయనేది మేము చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. 2 కేజీలన్నర పిండిని ఆడిచ్చాము. ఆడిచ్చిన తర్వాత తాజా తాజా బూరెలు అయితే రెడీ చేసింది వెంకయ్యమ్మ గారు. అయ్యేంటో చూద్దాము. బూరు లోపల పూర్ణంలో కావాల్సిన పదార్థాల్లో జీడిపప్పు, యాలకుల పౌడర్ అండి. దాంతోపాటు కేజీ బెల్లం, కేజీ పచ్చెనగపప్పుని ఇలాగ మనం పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలి. అంటే పూర్ణం పర్ఫెక్ట్. బూరెలకు కావాల్సిన మినపప్పు రెడీ అయిపోయిందండి. పూర్ణాలకు కావాల్సిన ఇంకా పదార్థం అయితే ఇంకా రెడీ అవ్వలేదండి. ఆ మిశ్రమం ఇంకా పలసగానే ఉంది, అది చిక్కగా అవ్వాలంట. చిక్కగా అయితే అది బాగుంటుంది ఉండని చెప్పి వెంకయ్యమ్మ గారు చెప్పారండి. కావాలి, ఇంకా కొత్తగా ఉంటే బాగుంటుంది. అవును అవునమ్మా, అవును. పర్ఫెక్ట్గా బూరు రావడానికి మన ప్రధానమైన కారణం పూర్ణం ఎంతో, దానిపైన వేసే ఆ వరిపిండి కలిపిన ఆ మినపప్పు, ఆ పిండి కూడా పర్ఫెక్ట్గా ఉండాలండి. అది ఉంటే తప్ప బూర అయితే పర్ఫెక్ట్గా రాదు. మనకు పూర్ణం ఎంత టేస్ట్గా ఉన్నా సరే పైది కూడా చాలా బాగా ఉండాలి అంటే ఆ వంటవారు ఎవరైనా సరే పర్ఫెక్ట్గా వచ్చేలాగా మిశ్రమాన్ని కలుపుకోవాలి. మేము ఆడించుకొచ్చిన ఆ మినపప్పుని దాంట్లో వరిపిండి వేసి డైరెక్ట్గా సోడా వేసి వాటర్ వేసి ఆవిడ మిక్స్ చేస్తున్నారు వంట మనిషి వెంకయ్యమ్మ గారు. తను చాలా పర్ఫెక్ట్గా చేశారండి. ఎందుకంటే పెద్ద ఆవిడే, ఆవిడకి బాగా తెలుసు అనమాట. చాలా ఎక్సలెంట్గా అయితే బూరు వచ్చింది. లాస్ట్లో మీరు చూస్తారు కదా, ఆ బూరు మేము తిన్నాను, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. అలాగా పెద్ద పెద్ద వాళ్ళు వంటలు చేస్తే వాళ్ళ దగ్గర చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఈ విషయం ఇవాళ నేను బూరెలు ఎలా చేయాలని మొత్తం తెలుసుకున్నాను. చాలా బాగుంది బూరెలు చేసే సిస్టమ్ అయితే. కొంచెం కష్టంతో కూడుకున్న పనే కానీ పర్ఫెక్ట్గా మిశ్రమాలన్నీ కలిపితే చాలా బాగా ఎక్సలెంట్గా వస్తుంది బూర అయితే.
నలుగుతాయి, పొడి ఫ్లేవర్లా ఉంటుందని. Okay okay okay.
సంగతి బావా, లైన్ బాగోలేదు ఎలాగా అన్నాడు.
అది పూర్ణాలుగా మరి ఎన్ని బూర్లు ఇంచుమించుగా 200 బూర్లా? ఓకే, చాలా బాగుంది. ఇంక చెప్పాలి, చిక్కగా అయిపోవాలంట. పొయ్యి ఇంకా మండబెడదాం. పూర్ణం చేసే విధానం చేయడానికి ఆ మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. పూర్ణం బాగుండాలి, పర్ఫెక్ట్గా ఒక షేప్ రావాలంటే ప్రధానంగా పూర్ణం ఒక సైజులో చుట్టితే అదే సమానంలో మనకు బూరు కూడా వస్తుందండి. సమానంగా చూసారా మా వాళ్ళు ఎంత సమానంగా పర్ఫెక్ట్గా దాన్ని చుడుతున్నారో. చుట్టిన తర్వాత దాన్ని బూరెలు వేస్తారు వెంకయ్యమ్మ గారు.
పాల్లో వేసుకుంటాకే.
మీ పేరేంటి అమ్మగారు?
వెంకయ్యమ్మ.
మీరు వంటలే చేస్తారా ఇలా బూర్లు అయ్యేనా?
వెళ్తాం వంటకి.
వంటలకు వెళ్తారండి వెంకయ్యమ్మ గారు. ఓకే. అలాగా మామూలుగా బూర్లు అయితే ఎప్పుడన్నా ఇలా ఖాళీగా ఉన్నాడు బూర్లు గట్రా వేస్తాక వెళ్తారా?
పాల తాలూకులు.
ఇది యాదవలే కదండి. ఓకే. ఒక 100 బూర్లు కావాలంటే మామూలుగా ఎన్ని కేజీలు మినపప్పు పడుతుందండి?
కేజీ
కేజీ మినపప్పు 100 బూర్లు. వరిపిండి
వరిపిండా ఒక 3 దాలు బియ్యం మార్చుకుంటాం.
పచ్చెనపప్పు ఎంత పడుతుందండి?
కేజీ.
కేజీ పచ్చెనపప్పు. బెల్లం
కేజీ, కేజీ మీద పావు కేజీ.
కేజీ బెల్లం, కేజీ పావు బెల్లం, కేజీ శనగపప్పు అవుతుందండి. బూర్లు అయితే చూసారండి ఎంత రౌండ్గా ఎంత షేప్ వస్తుందో, పర్ఫెక్ట్గా మైసూర్ బజ్జీ లాగా వస్తుందండి. ఆవిడ వేసే విధానం కూడా చాలా బాగుంది. బూర్లు వేసే ఆవిడ వెంకయ్యమ్మ గారు వంట మనిషి అంటండి ఆవిడ. ఎక్కడికైనా బూర్లు వేస్తానికి వంటలకు వెళ్తారంట. చాలా బాగా చేశారండి. మొత్తానికి బూరు అయితే రెడీ అయిపోయిందండి. బూరు ప్రాసెస్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. బూరు అంటే ఆంధ్రులు తెలంగాణ వాళ్ళు చాలా ఇష్టంగా తినేది ఇది. ఈ ఐటము ఆంగ్లేయులకి అయితే చాలా ఇదిగా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే బూరు లోపల పూర్ణం ఎలాగెళ్ళిందని అని అనుకుంటారు వాళ్ళు. మన ఆంధ్ర వాళ్ళకి చాలా ప్రత్యేకమైన వంటకం ఇది. చూడడానికి ఇంత అమృతంలా ఉండే బూరు చేయడానికి చాలా ప్రాసెస్ అనమాట, చాలా కష్టంతో కూడుకున్న పని ఇది. ఏదేమైనా సరే అమ్మగారు మంచి బాగా బూరెలు అయితే రెడీ చేశారు.
బూర్లు మొత్తానికి రెడీ అయ్యి చూడండి. బూర్లు 2 కేజీల పప్పుకి 220, 230 వచ్చాయి, కానీ 280 వచ్చినాయండి. బూర్లు కూడా సైజు తగ్గ చాలా బాగుంది. బాగున్నాయి. ఓకే. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends. ఇవి మా పెద్దబావ గారు చంద్రం గారి ఇంటి దగ్గర యాదవ్లో తయారు చేయబడినవండి. చూస్తూనే ఉండండి. Thank you friends. Nandana foundation.